J R news Telugu Guntur ప్రతినిధి. అనారోగ్య కారణాల వల్ల మరణించిన హోంగార్డు యొక్క కుటుంబ సభ్యులకి రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల మూడు వందల ముప్పై రూపాయల చెక్కుల్ని అందజేసిన గుంటూరు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఐపీఎస్. జిల్లా పోలీస్ కార్యాలయంలోని పోలీస్ పిల్లల రీడింగ్ రూమ్ నందు విధులు నిర్వహిస్తున్న హోంగార్డ్ పి లక్ష్మీనారాయణ తొమ్మిది రెండు రెండు వేల ఇరవై ఐదు తేదీన అనారోగ్య కారణాలతో గుండెపోటు వల్ల ఆకస్మికంగా మరణించడం జరిగింది. సుమారు ముప్పై ఎనిమిది సంవత్సరాలు పోలీస్ శాఖలో సుదీర్ఘ సుదీర్ఘకాలం విధులు నిర్వహించారు. ఈరోజు పదహారు ఈరోజు ఆరు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు అరవైవ హోంగార్డు ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని మరణించిన హోంగార్డు యొక్క కుటుంబాల సభ్యులకు ఆర్థిక సహాయంగా జిల్లాలో పనిచేస్తున్న హోంగార్డుల యొక్క ఒక్కరోజు వేతనం రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల మూడు వందల ముప్పై రూపాయల చెక్కును గౌరవ ఎస్పీ గారి చేతుల మీదుగా ఆయన కుమారుడు పవన్ కుమార్కి అందించడం జరిగింది. ఈ సందర్భంగా గౌరవ ఎస్పీ మాట్లాడుతూ పి లక్ష్మీనారాయణ గత ముప్పై ఆరు సంవత్సరాలుగా గుంటూరు జిల్లా పోలీస్ విభాగంలో హోంగార్డుగా ప్రజలకి ఎంతో నిబద్ధతతో సేవలు అందించడం గర్వించదగ్గ విషయం. ఆయన అకస్మాత్తుగా మరణించడం ఎంతో బాధాకరం. ఆయన పవిత్ర ఆత్మకి శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులకి నా ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నాను. జిల్లాలో పనిచేస్తున్న హోంగార్డులు తమ ఒకరోజు వేతనం మొత్తాన్ని రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల మూడు వందల ముప్పై రూపాయలుగా సేకరించి మరణించిన సహోద్యోగి కుటుంబానికి ఆర్థిక సహాయం రూపంలో అందించడం అభినందించదగ్గ అంశమని ఎస్పీ ప్రశంసించారు. సహోద్యోగుల పట్ల చూపుతున్న ఈ సహకారం, ఐకమత్యం, స్ఫూర్తి ప్రతి ఒక్కరికి ఆదర్శం. భవిష్యత్తులో కూడా ఇదే భావన కొనసాగాలని ఆశిస్తున్నానని గౌరవ ఎస్పీ గౌరవ ఎస్పీ పేర్కొన్నారు. మరణించిన హోంగార్డు కుటుంబ సభ్యులకి జిల్లా పోలీస్ శాఖ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని ఈ సందర్భంగా ఎస్పీ భరోసానిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎస్పీతో పాటు అదనపు ఎస్పీ ఏఆర్ హనుమంతు, ఆర్ఐ సురేష్ పాల్గొన్నారు.